హాయ్ అండి, ఈరోజు కరివేపాకు పచ్చడి చేద్దాం అనుకుంటున్నాను, నిలవ పచ్చడి. దానికి కావాల్సినవి ఇవ్వండి. కరివేపాకు ఇంట్లో నూనె వేపి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను అన్నమాట. మా చెట్టుదే ఇది, కొంచెం కొంచెం దేనికైనా వాడుకోవడానికి. దాంట్లో కావాల్సినవి ఇప్పుడు మనం ముఖ్యంగా కావాల్సినవి కూడా ఎండుమిర్చితో చేస్తున్నాను. ఇప్పుడు నిలవ పచ్చడి ఉంటుంది, అయినా నిలవదంటే మనం వాటర్ వేసుకుని రుబ్బుకోవాలి కదండి. ఎండుమిర్చి, వెల్లుల్లిపాయలు, బెల్లం, చింతపండు. దీంట్లోకి మనకి ఎక్కువ క్వాంటిటీయే చేస్తున్నాను. మినపప్పు, శనగపప్పు, ఇంకోండి ధనియాలు, జీలకర్ర, కరివేపాకు పొడి. అది తీసుకుంటాను గిన్నెతో, గిన్నెన్నర ఎంతో. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఆయిల్ పోస్తున్నానండి. కొంచెం ఆయిల్ పోసాను. ఇప్పుడు మనం వేపుకుందాం అండి. ఇదిగోండి, ఇప్పుడు మనం పోపులు వేపుకుందాం అండి. శనగపప్పు, మినపప్పు వేసుకుందాం. ఇదిగోండి, ఇవి దోరగా వేపుకుందాం. కరివేపాకు తింటే చాలా మంచిదండి, కళ్ళకి, జుట్టుకి చాలా మంచిది కరివేపాకు తింటేనే. కరివేపాకు చాలా రకాలుగా మనం చేసుకోవచ్చు అన్నమాట. మొన్న మామూలుగా టిఫిన్లోకి చేసాను, ఇప్పుడు ఇది రైస్లోకి ఎండుమిరపకాయలతో చేస్తున్నాను కదండి, రైస్లోకి టిఫిన్లోకి కూడా బాగుంటుంది అన్నమాట. ఇప్పుడు ఇలా వేసిన తర్వాత మనం ధనియాలు, జీలకర్ర, ఇవి బాగా దోరగా వేపుకుందాం అండి. ఇలా దోరగా వేపుకుందాం. ఇప్పుడు మనం ఇంకోండి ఈ మాత్రం వేగినాయి కదా, ఇప్పుడు మనం ఇందులో ఎండుమిర్చి వేపుకుందాం. ఇంకోండి ఎండుమిర్చి కూడా మనం వేసుకుందాం. నూనె వేపుకుంటే పచ్చడి బాగుంటుంది. దీంట్లోకి చింతపండు, బెల్లం కూడా ఎక్కువ పడుతుంది. పచ్చడి చేసుకుని ఒక బయట కూడా ఉంటుందండి, ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాం కదా మనం కనుక పచ్చడి మాకు ఒక నెల రోజుల దాకా వస్తుంది. రైస్లోకి బాగుంటుంది, ఇడ్లీలోకి, దేనికైనా టిఫిన్లో, దోశలోకి కూడా బాగుంటుందండి. వెల్లుల్లిపాయలు కూడా మనం వేసుకుందాం.
వెల్లుల్లిపాయలు పచ్చి వేసేస్తున్నాను. ఇవన్నీ ఇంకా రుబ్బేటప్పుడు వేద్దాం అనుకున్నాను కానీ ఇవి బాగా వేగుతున్నాయి కదండి. ఎండుమిర్చి కూడాను. ఇలా చాలా స్లోగా చిన్న మంట మీద వేపుకుంటే బాగుంటుంది. ఇదిగోండి, ఇవి వేగిపోయాయి. మనం ఇంకా స్టవ్ కట్టేసుకుందాం. దీంట్లోకి స్టవ్ కట్టేస్తున్నాను. ఈ మాత్రం ఇంకోండి, ఒక గిన్నె ఈ పొడి వేస్తాను. చల్లారిన తర్వాత మనం ఈ మాత్రం చింతపండు వేస్తున్నాను, ఈ మాత్రం బెల్లం వేస్తున్నాను. మనకి ఏమైనా సరిపోకపోతే బెల్లం అది కానీ మళ్ళీ వేసుకోవడమండి. ఇలాగ చల్లారాక మిక్సీ పట్టాక మీకు చూపిస్తాను. మిక్సీ పట్టాక చూపిస్తాను. ఇదిగోండి, కొంచెం కల్లుప్పు వేసేసి ఇది మిక్సీ పట్టుకుని వస్తానండి. ఇదిగోండి చల్లారిని. ఇప్పుడు నేను చట్నీ చేస్తాను. మిక్సీ పట్టుకుని వచ్చి మళ్ళీ దీంట్లోకి మనం పోపు వేసుకుందాం. ఇదిగోండి, మనం ఇప్పుడు రుబ్బేసాము. ఇంకా దీంట్లో బెల్లం అది వేసాను, సరిపోలేదని. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ఆయిల్ పోసుకుందాం. ఆయిల్ కూడా కొంచెం ఎక్కువే పడుతుంది, నిలవ పచ్చడి కదా. ఇదిగోండి పోపు, కొంచెం జీలకర్ర ఆవాలు, కొంచెం శనగపప్పు వేద్దాం. మినపప్పు వేస్తాను, శనగపప్పు వేయను. ఆయిల్ హీట్ ఎక్కాక అంతే, కొంచెం పోపు దినుసులు. మినపప్పు వేసాను కదండి, కొంచెం జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు, ఆవాలు. పోపు వేగిన తర్వాత ఇప్పుడు కరివేపాకు పచ్చడి మనం రుబ్బుకున్నాం కదా, ఇప్పుడు ఇందులో వేసుకుని ఆ నీరు అంతా లాగే వరకు కొంతసేపు ఉడికించుకుందాం అండి, 2 నిమిషాల పాటు. అంటే మరి అది కొంచెం నిలవ పచ్చడి, ఎండుమిరపకాయలు ఎప్పుడైతే వేస్తామో నిలవ పచ్చడి నలగదు కాబట్టి మనం వాటర్ వేసుకుని మిక్సీ పట్టుకోవాలన్నమాట. తర్వాత ఈ ఆయిల్లో ఆ తేమ అంతా పోయేలాగా కొంతసేపు మనం బాగా ఆ పచ్చడిని ఉడికించాలి నూనెలో. ఇప్పుడు మనం ఎత్తుకోండి, ఎక్కువే కదా చేసాను, నెల రోజుల్లోనే వస్తుందని చేసాను. ఇదంతా వేసేద్దామండి ఇప్పుడు.
ఈ పచ్చడి ఆరోగ్యానికి చాలా మంచిదండి. మునగాకు ఒకటి, కరివేపాకు ఒకటి మనకి తింటే ఆరోగ్యానికి మంచిది. కరివేపాకు అయితే ముఖ్యంగా జుట్టుకి, కళ్ళకి, ఒంటికి కూడా, ఒంటికి మంచి గ్లో వస్తుంది, స్కిన్, జుట్టు రాలిపోకుండా కరివేపాకు పనిచేస్తుంది. కళ్ళు చత్వారం అది ఉన్నవాళ్ళు కొంచెం ఇది మనం రోజు ఒక ముద్దలో వేసుకుని తింటే చాలా మంచిది. ఇదిగోండి, మళ్ళీ ఒక పావు కేజీ నూనె వేసాను. చూసారా, దగ్గరికి చాలా టేస్ట్గా ఉంది. ఇది నిలవ పచ్చడి అన్నమాట. మనం ఎండుమిరపకాయలు ఎప్పుడైతే చేసుకుంటామో కొంచెం ఎక్కువ చేసాం కాబట్టి ఎండుమిర్చి చేసి ఇది మా చక్కగా ఒక నెల రోజుల పాటు ఉంటుంది. మనం ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నా ఉంటుంది, బయట పెట్టుకున్నా. ఎందుకంటే ఈ చెమ్మంతా వేడి ఇప్పుడు తాలింపు వేస్తాం కదండి, ఈ చెమ్మంతా లాగేసుకుంటుంది. ఇది చక్కగా మజ్జిగన్నంలోకి, టిఫిన్లోకి, దోశలోకి, ఇడ్లీలోకి, అన్నంలోకి వేసుకుని అన్ని రకాలుగా కూడా మనకి వేసుకుని తినొచ్చు అనమాట. చూసారా, ఇంకా ఆయిల్ కూడా పడుతుంది వేసుకుంటే. వేయనండి, ఎందుకంటే అన్నంలో మనం నెయ్యి అది వేసి తింటాం కాబట్టి ఇంకా అవసరం లేదు. చూసారు కదా కరివేపాకు పచ్చడి ఎలా ఉందో చూసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Kummi YouTube channel support చేయండి. మళ్ళీ రేపు ఇంకో రెసిపీతో మీ ముందుంటాను.